Hello guys, welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మా పిన్ని చేసింది టమాటచారు. ఫస్ట్ టమాటాలన్నీ ఇలా కట్ చేసి ఒక బౌల్లో వేసుకొని అవి మునిగేలాగా వాటర్ పోసుకొని తగినంత సాల్ట్, కొద్దిగా చింతపండు వేసుకొని మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి మంచిగా వాటిని కుక్ చేసుకోవాలి. టమాటాలు కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అవి కూల్ అయ్యే వరకు వెయిట్ చేసి కూల్ అయిన తర్వాత టమాటాల నుంచి జ్యూస్ పిండి ఒక సపరేట్ బౌల్లో వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఇంకొక ఫ్రెష్ బౌల్ తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ, వెల్లుల్లి. వెల్లుల్లి మేము అప్పటికప్పుడు దంచి ఫ్రెష్గా వేసుకున్నామండి. నెక్స్ట్ లైట్గా పసుపు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి మాడిపోకుండా. ఇవన్నీ యాడ్ చేసేటప్పుడు స్టవ్ చిన్నగానే ఉండాలి, సిమ్లో ఉండాలండి. దాని తర్వాత దీంట్లోకి మనం పిండుకున్న టమాటా రసంని యాడ్ చేసుకోవాలి. టమాటా రసం యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి పసుపు, కారం, సాల్ట్ తగినంత యాడ్ చేసుకోండి. నేను క్వాంటిటీ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు మీ ప్రకారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, కొత్తిమీర యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా చక్కెర యాడ్ చేస్తున్నామండి. చక్కెర వల్ల మనకి కట్టమిట్ట టేస్ట్ లాగా, అంటే కొంచెం స్వీట్ అండ్ హాట్ లాగా మంచిగా ఉంటుంది. అది ఆప్షనల్, మీ ఇష్టం, వేసుకోవచ్చు, వేసుకోకుండా ఓకే. తర్వాత మూత పెట్టకుండా హై ఫ్లేమ్లో చారుని మంచిగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా చాలా మంచి ఫ్లేవరబుల్ టమాటచారు రెడీ అయిపోతుంది. వేడి వేడి అన్నంతో ఈ టమాటచారు తింటే వా వా ఏమి రుచి తిందామై మరచి అని అంటారు. చూసారు కదా ఎలా చేసుకోవాలో, మీరు కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి కామెంట్ సెక్షన్లో. Thank you for watching. Don't forget to like, share and subscribe to our channel.